సామాజిక అంశాల‌పై స్త్రీలను చైతన్య పరచడంలో సావిత్రిబాయి పూలే ఎనలేని కృషి చేశారని, నేటి తరం మహిళలు ఆమెను ఆదర్శంగా తీసుకోవాలని నవచైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘం అధ్యక్షుడు మేడిబోయిన గంగా యాదవ్ పేర్కొన్నారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా నివాళులర్పించారు.
నవచైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతిని శుక్రవారం నిర్వహించారు. స్థానిక మార్కెట్ కాంప్లెక్స్లోని సంఘ కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో మేడిబోయిన గంగా యాదవ్తో పాటు పలువురు బీసీ సంఘ నాయకులు పాల్గొని సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా గంగా యాదవ్ మాట్లాడుతూ దేశంలోనే తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని, అనేక సాంఘిక దురాచారాలను ప్రతిఘటించిన వీరనారి అని కొనియాడారు. వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి సావిత్రిబాయి ఎంతగానో శ్రమించారని చెప్పారు. తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా మహిళలను చైతన్యపరిచారని, నేటి మహిళలు ఆమెను స్ఫూర్తిగా తీసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో మల్లంపల్లి భీష్మ పాములు, మేడిబోయిన రమణ, తాడిబోయిన ప్రవీణ్ కుమార్ యాదవ్, బిట్రా కనకదుర్గ, బుర్రా శ్రీనివాసరావు, జి బాలకృష్ణ, పి యలమంద, జస్వంత్, గౌతమి తదితరులు పాల్గొన్నారు.
సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా తెనాలిలో నవచైతన్య బీసీ సంక్షేమ సేవా సేవ కార్యాలయంలో కులాలకు అతీతంగా అందరం కలిసి ఆమెకు నివాళులు జరిపింది. దేశానికి ఫస్ట్ మహిళ ఉపాధ్యాయులుగా ఉన్నారంటే ఆమెను ఈరోజు కూడా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మనకుంది కాబట్టి ఈరోజు మనం చేసుకుంటున్న కార్యక్రమం. అలాగే ఆ మహిళా తల్లి ఎంతోమందికి స్ఫూర్తిగా ఇచ్చి భావితరాలకి ఏం చేయాలనేది అది చదువుకొని మహిళలు ఎంత డెవలప్ అవ్వాలి, ఆ పురుషులకు ధీటుగా ఎలా అవ్వాలనేది ఆ తల్లి చూపించిన మార్గమే. ఈరోజు మహిళలు ఏ ఎంత పొజిషన్లో ఉన్నా కూడా ఆమెని సరించుకోవాల్సిన బాధ్యత మహిళలందరికీ ఉంది కాబట్టి ఈరోజు ఆమెని మేము.
పూలే గారి భార్య సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై మూడవ జయంతి ఉత్సవాలు ఆంధ్రప్రదేశ్ నవ చైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘం జిల్లా కార్యాలయంలో తెనాలిలో ఘనంగా నిర్వహించాం.
ఆమె ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్. చాలామంది చదువుకోవటానికి బయటకి రావట్లేదు. ఆమెను చూసి ఇన్స్పైర్ అయ్యి చాలామంది చదువుకున్నారు బయటకు వచ్చి. ఇప్పుడు ప్రజెంట్ ఎవ్రీ ఉమెన్ చదువుకుంటున్నారంటే ఆమె ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు బయటకి వచ్చి చదువుకుంటున్నారు.